దుర్గాబాయమ్మ గారి పుట్టినరోజు ఇంత వేడుకగా చేయడానికి కారణం ఏమిటంటే, ఆవిడదే ఆవిడ ఆశయం, ఆవిడ ప్రయత్నం ఉండటం నుంచే ఈ సంఘం ప్రారంభమైంది. ఈ సంఘాన్ని అంతేకాకుండా ఈ సంఘాన్ని ఇక్కడ ఉంచటానికి కావలసిన ఆవరణ కూడా ఆవిడ చొరవతోటే సంభవించింది. ఇంత విశాలమైన ప్రాంగణంలో బాబాపు భవన్ అనే ఒక మాకు ఉండటానికి, మేమేమన్నా యాక్టివిటీస్ చేయడానికి ఉపయోగపడే విధంగా ఆవిడ ప్రయత్నం వల్ల, విశాఖలోని చాలామంది పురజనుల వల్ల ఇది సాగింది. ఈ దుర్గాబాయమ్మ గారిని ప్రతి ఏడాది తలుచుకోవడం ఉద్దేశం ఏమిటంటే, ఆవిడ చేసిన కంట్రిబ్యూషన్స్ ఎన్నో ఉన్నాయి అనేది ప్రతిసారి చెప్పుకుంటున్నాము. కానీ ముఖ్యంగా విమెన్ ఎంపవర్మెంట్కి, పేద విద్యార్థుల చదువులకి, ఇవన్నీ ఉప మహిళల ఉపాధికి ఆవిడ చాలా పాటుపడ్డారు. ఆవిడ ఈ ఆంధ్ర మహిళా సభ అంత అవుతుందని అనుకున్నారేమో ఇంత పెద్ద ఆవరణ రావడానికి. కానీ మేము ఆవిడ ఆశయాలకు తగ్గట్టుగా చేయలేకపోయి ఉండొచ్చు. కానీ మా లెవెల్లో మేము కొన్ని చేయగలుగుతున్నాము. అవి మేము ఏమిటి చేయగలుగుతున్నామంటే, విద్యార్థులు పదవ క్లాస్ పాస్ అయిన పిల్లలు టీనేజ్లో ఉంటారు. వాళ్ళకి ఇంకా బాధ్యతలు ఇవన్నీ ఏమీ తెలిసిన వయస్సు కాదు. ఈ టైంలో మంచి మార్కులు వస్తే మీకు డబ్బులు వస్తాయి, పారితోషికం ఇస్తారు అంటే వాళ్ళకి ఒక రకమైన వాళ్ళ ప్రతిభని గుర్తించామనే అవకాశంతో చదువుకుంటే మాకు ఇలాంటి అవకాశం ఉంటుంది అని వాళ్ళకి అర్థం కావాలని దుర్గాబాయమ్మ గారి పేరిట మేము దాదాపు పదిహేను మందికి స్కాలర్షిప్స్ ఇస్తాము. ఇది సంఘంతో సంఘంకి ఉన్న కొద్దిపాటి వనరులు వాడటంతో పాటు మా సభ్యులు చాలామంది, తర్వాత పైన వాళ్ళు కూడా మాకు డొనేషన్స్ ఇస్తున్నారు. వాటితో ఇది సాధ్యపడుతోంది. అలాగే ఇది బా బాపు మహాత్మా గాంధీ, కస్తూరిబా గాంధీ పేరిట ఎందుకు వెలిసిందంటే సెంటనరీ సెలబ్రేషన్ టైంలో ఇది మొదలైంది. అంటే సెంటనరీ సెలబ్రేషన్స్ పార్ట్ కింద. అందుకని కస్తూరిబా వర్ధంతిని మేము మదర్స్ డేగా చేస్తాము. ఆవేళ కష్టపడుతున్న తల్లుల్ని ఆదరిస్తాం మేము. ఆ తల్లులకి కూడా ఇలాగ మేము క్యాష్ అవార్డ్స్ ఇచ్చి వాళ్ళకి అంతో ఇంతో ఉపయోగపడుతున్నాము. ఇది కాక మాకున్న అదర్ యాక్టివిటీస్ ఏమిటంటే, మేము ఫ్రీ కంప్యూటర్ ట్రైనింగ్ రామకృష్ణ మిషన్లో ఇప్పిస్తాం. ప్రతి ఏడాది దాదాపు పదిహేను నుంచి ఇరవై మంది స్టూడెంట్స్ ఎవరెవరు అప్రోచ్ అయినా మేము తీసుకుంటాము. వాళ్ళకి basic training course with tenth class minimum qualification. ఆ తర్వాత మాకు ఒక బ్లాక్ ప్రింటింగ్ యూనిట్ ఒకటి ఉంది. అండ్ ఇది స్త్రీల ఉపాధికి చేపట్టిన ఒక కార్యక్రమం, మరెన్నో చేపట్టాలని మా ఉద్దేశం.
నా పేరు professor Sita Manikyam, principal of Doctor B R Ambedkar College of Law, Andhra University నుంచి. నిజానికి ఈరోజు చాలా సుదినం. ఏమిటంటే శ్రీ దుర్గాబాయి దేశ్ముఖ్ గారి నూట పదహారవ జయంతిని మనం జరుపుకుంటున్నాం. దుర్ అంత విశిష్ట మహిళ జయంతిని ఈ బాపు భవన్లో నేను ముఖ్య అతిథిగా నేను ఇక్కడ ఉండటం నేను నా ప్రివిలేజ్గా, నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే దుర్గాబాయి దేశ్ముఖ్ గారు ఆమె జీవిత జీవితం జీవిత చరిత్ర చూసిన మరియు ఆమె చేసిన ఆమె పాత్ర స్వాతంత్ర పోరాటంలో ఆమె రోల్ చూసిన తర్వాత సామాజిక సేవలో ఆమెను చూసిన నిజంగా చాలా స్ఫూర్తి. ఆమె జీవితమే ప్రతి మహిళకి ఒక స్ఫూర్తి. మహిళా సాధికారతకి ఆమె ప్రతిరూపం. అందుకని ఈ బాపు భవన్లో ఒక స్వాతంత్ర్య పోరాటంలో గాంధీ గారు కాకినాడ విజిట్ చేసినప్పుడు ఆమె చేతి నుండి బంగారపు గాజులు తీసి చారిటీకి ఇచ్చిన సందర్భం ప్రతి మహిళకి కూడా చాలా స్ఫూర్తినిస్తుంది. తరువాత మా ఆంధ్ర యూనివర్సిటీలో దుర్గాబాయి దేశ్ముఖ్ గారు పొలిటికల్ సైన్స్ చదివారు. అది ఆ తర్వాత మాకు మనకి హాస్టల్ రావడానికి, ఆంధ్ర యూనివర్సిటీలో మహిళా వసతి గృహం రావడానికి ఆవిడ మూల కారణం. ఆవిడ ఎందరికో స్ఫూర్తి. ఆమె స్ఫూర్తితోనే ప్రతి మహిళ, అంటే ఈరోజు ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో ఒకవైపున చూస్తే మహిళ అంతరిక్షంలోకి దూసుకు వెళుతున్నారు. మరి మరొక అదర్ ఎక్స్ట్రీమ్ చూస్తే మహిళ ప్రతి చోట కూడా హింసకి గురవుతున్నారు. గృహహింస కానీ, తర్వాత ఆఫీస్లో కానీ, వర్కింగ్ ప్లేస్లో కానీ, ఈవెన్ సైబర్ స్పేస్లో కూడా she subjected to harassment. ఈ టైంలో మరి బోలెడు చాలా చట్టాలు ఉన్నాయి మహిళా ప్రొటెక్షన్కి, విమెన్ ప్రొటెక్షన్కి. అవే కాకుండా మరి సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ వారు కూడా చాలా స్కీమ్స్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు డిజిటల్ ఎరాలో ఉండి డిజిటల్ ఇంక్లూజన్లో మహిళని పాత్రగా మెయిన్ రోల్ తీసుకోవాలి, ఇంక్లూజన్ చేసుకోవాలి అంటే వాళ్ళకి అనుకూలమైన చట్టాలు, వాళ్ళని ప్రొటెక్షన్ చేసే చట్టాలు, ఇవన్నీ కూడా వాళ్ళకి మహిళా సాధికారతకు, మహిళా స్వావలంబనకు అవసరమైన స్కీమ్స్ అన్నీ కూడా మహిళలందరికీ కూడా సెన్సిటైజ్ చేసి సెన్సిటైజ్ చేసి ఆ మిగిలిన మహిళలకు మహిళకి మహిళే శత్రువు అన్న ఒక అపవాదు నుంచి బయటికి వచ్చి అందరు మహిళలు కూడా వాళ్ళు స్వావలంబనతో వారు పైకొచ్చి మిగిలిన మహిళలకు కూడా కష్టాలలో, ఆపదలో చేయూతనివ్వాలని ఆవిడ దుర్గాబాయి దేశ్ముఖ్ గారు మరి మహాత్మా గాంధీ ఆశయాల్ని ఎలాగా ముందుకు తీసుకొచ్చారో అట్లాగనే మన అందరం కూడా, మహిళలందరం కూడా ఆమెని ఆశయ సిద్ధికి పాటుపడుతూ అందరి మహిళల అభ్యున్నతికి పాటుపడాలని ఆశిస్తున్నాను.